హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము తాటికాయలకు వచ్చాము. చూడండి ఒకసారి ఈ వీడియో అయితే. ఒకసారి మొత్తం అయితే చూసేయండి చెట్లు అవన్నీ. ఈసారి అమ్మ వాళ్ళ ఊరికి వచ్చినప్పుడు అయితే ఈ ఎండాకాలం సమ్మర్ హాలిడేస్కి తాటికాయలు అయితే ఈతకాయలు కానీ తాటికాయలు కానీ చాలా బాగా తిన్నాము. మా తమ్ముడు ప్రతి ఒక్కరికి ఎన్ని తాటికాయలు కోసి పెట్టిండో అప్పటికి మాకు కోసి ఇచ్చిండు. వేరే అతను వస్తే అతనికి కూడా గెలలు కోసి ఇచ్చాడు అనమాట. నేను తిని ఇంక నా వల్ల కాక తినలేకపోయినా నిజంగా సాయంత్రం అన్నం కూడా తినలేదు, అంతగానే తిన్నాం మేము. వాడిని యూట్యూబ్లో చూపియాలని చెప్పి వాడి దగ్గరికి వెళ్తే వాడు తల దించుకొనే ఉన్నాడు. నువ్వు తీసుకక్క నన్ను ఎందుకు చూపించేది అంటున్నాడు వాడు. నేనైతే ఇంకా పైకి లేసి ఇంకా తాటికి తినేసి అయిపోయినాయి. వేరే వాళ్ళకి తమ్ముడు కోసిచ్చాడనమాట తాటికాయలు. మా పని అయిపోయిందిరా భగవంతుడా అనిపించింది. చాలా బాగుంటుంది బయట బయట కూర్చొని ఆరు బయట పొలాలలో తాటికాయలు తింటూ ఉంటే. నెక్స్ట్ రోజు వచ్చేసి ఈతకాయలకు వచ్చాము మేము. చూడండి ఇవన్నీ మా ఊరు పొలాలు. ఇక్కడ పెద్ద తాట చెట్టు ఉంది. ఆ చెట్టుకి కాయలు ఉన్నాయి కానీ అవి ఆ చెట్టు ఎక్కి కోసేటోళ్ళు ఎవ్వరు లేరు. ఈత చెట్టు తాటికాయ ఈతకాయలు కోద్దామని కొడవలి దోటి కర్ర కట్టుకొని వచ్చినాం మా చెల్లి నేను పిల్లలందరమీ. అది జారిపోతుంది మాకైతే కొయ్యనీకి రాక. ఎలాగోలాగ ఒక గెల అయితే కోసేసినాను నేను, కొయ్యలేకపోయినాను నిజం చెప్పాలంటే కింద పడింది. ఈత గెల చాలా ఇష్టం నాకు ఈతకాయలన్నా కూడా. అవి తీసుకెళ్ళి మగ్గేసుకున్నాం అన్నమాట ఒక బస్తాలో వేసి.
చెప్పు.
హాయ్.
నువ్వా?
హాయ్, మా ఫ్రెండ్స్ ఎలా ఈతకాయలు కోసావా?
చెప్పు.
హాయ్, మా ఈతకాయలు కాస్తుంది. మా ఫ్రెండ్స్ ఇవాళ ఈతకాయలు కోసారు అందరూ.
అక్కడ ఉన్నట్టుంది ఆకులు చాటుననే బాగున్నాయి, ఎండ కొట్టింది, ఎండ పెట్టుకుంటుంది.
హాయ్, ఈతకాయలు తాటికాయలు కోసారు. తాటికాయలు కోసాము. పెద్దమ్మ తాటికాయలు కోసారు. ఇప్పుడు ఒక మాట అయితే.
Okay friends, bye. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.